ఎంపీ ఎన్నికల్లో ఎవరొచ్చినా భయపడేది లేదని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు శుక్రవారం పీజాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఆయన సమాపేశం నిర్వహించారు మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోని ఏడుగురు ఎమ్మెల్యేలను కార్యకర్తలే గెలిపించారని గుర్తు చేశారు కాంగ్రెస్ బీజేపీ కేడర్ లేనే లేదంటూ మల్లారెడ్డి ఎద్దేవా చేశారు

నాయకులు ఎక్కడ కూడా మనం చొల్కోవడం మన అదృష్టం మనకి ఎంపీ అక్కడ మనకు చొలకడం మన అందరి అదృష్టం మల్కాజిని ఎంపీ కార్పొరేటర్లు కార్పొరేటర్లంతా కూడా బీఆర్ఎస్ రెండు వందల మంది జిల్లా వాళ్ళకి ఎవరు కూడా లేరు నాయకులు లేరు మనుషులు లేరు బూత్లలో కూడా లేదు కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టుకోవచ్చు డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా కల్పించింది బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళు నాతో ఓడిపోయింది ఓడిపోయి వాళ్ళకి పోయి ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తుంది వాళ్ళ